తెలుగు బుల్లితెరపైకి సీరియల్స్ ద్వారా ఎంట్రీ ఇచ్చి మన నటీమణులు అందరి మనసుని ఆకట్టుకుంటున్నారు. ఇక ఇప్పుడు సీరియల్ యాక్టర్స్ వరుసగా పెళ్లిళ్ళు చేసుకుంటూ సెటిల్ అవుతున్నారు. అయితే ఇప్పుడు ప్రముఖ బుల్లితెర సీరియల్ నటి పెళ్లి చేసుకుంది. చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్తో మనందరికీ సుపరిచితం మనీషా. మనీషా అసలు పేరు ప్రతిభ గౌడ. ఆమె ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో వసంత్కి జతగా కూడా నటించింది. అయితే ప్రతిభ ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. ఈ రోజు ఉదయమే ఆమె పెళ్లి ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మధ్య చాలా గ్రాండ్గా జరిగింది. ఆమె పెళ్లి చేసుకున్న అబ్బాయి పేరు చంద్రశేఖర్ గౌడ. అయితే ఆమె సంగీత్ హల్దీకి సంబంధించిన మూమెంట్స్ కూడా బయటకొచ్చాయి. ఈ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వారు వారికి బెస్ట్ విషెస్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన వీరికి మా తరఫున కంగ్రాట్స్. మరి మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. మరి పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే మనం కూడా ఒక లుక్ వేద్దాం.